హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరు అందరూ తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఏంటి ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు నేను మా మేనత్త గారి ఇంటికి వెళ్తున్నాను. అక్కడ చిన్న గెట్ టుగెదర్ లాగా ఏర్పాటు చేశారు, అందుకోసం వెళ్తున్నాను.
మీ షాప్ని వీడియో తీస్తున్నాను.
తిను మా మేనత్త అండి, మా సతీష్ మా డాడీ వాళ్ళ సిస్టరు, చిన్నత్త. వీడియోలో మా నాన్నగారు, మా బావండి, అందరికన్నా పెద్ద బావ. ఇది ఇప్పుడు మా చిన్నత్త వాళ్ళ చిన్నమ్మాయి అండి. ఇది వచ్చి మా వదిన వాళ్ళ పాప జ్యోతి. ఇది రేఖ. దీనికి కూడా ఛానల్ ఉంది, విఘ్న @ channel.
Vigna at the rate అండి. సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ కొట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
ఇది మా చిన్నత్త వాళ్ళ పెద్దమ్మాయి అండి, ధనుజ. అది మా మున్నక్క, మా వదిన, మా పెద్దమ్మ. లాస్ట్ టైం ఒక వీడియో చేశానండి, కాకినాడ వెళ్ళేటప్పుడు మా కజిన్స్ని కలిసి నేను ఎట్లా వాళ్ళతో స్పెండ్ చేశాను అన్నది ఒక వీడియో చేశాను. అది ఇప్పుడు వచ్చేసి మా డాడీ సైజ్డ్ కజిన్స్తో నేను ఎలా ఉంటాను అన్నది మీ అందరికీ కూడా ఒక రా వీడియో అనండి.
అది మనం తర్వాత ఎడిటింగ్ చేసుకోవచ్చు వచ్చింది. ఇప్పుడు హెయిర్ కట్ చేస్తున్నా ఏంటి?
మేము ఎలా మాట్లాడుకుంటాం, మేము ఎలాగ జోక్స్ వేసుకుంటాం, మేము ఎలా టైం స్పెండ్ చేస్తాం అనేది మీ అందరికీ కూడా ప్యూర్ న్యాచురల్గానే పెట్టేస్తున్నానండి వీడియోని. ప్లీజ్ చూడండి తప్పకుండాని. ఇది మాకు ఒక మెమరబుల్గా ఉండిపోతుందని నేను మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి.
అది పడింది.
యాజ్ it ఈస్గానే షేర్ చేస్తున్నాను.
చెమ్మచక్కలాడింది కదా,
ఎవరు ఎలా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళతో ఎలా స్పెండ్ చేస్తున్నారు అన్నది కూడా మీరు అందరూ కూడా తప్పకుండా చూడండి.
తెగబడితే వస్తుంది ఫోటోలో.
ఇలా మనం మన కజిన్స్తో పిచ్చాపాటిగా చిన్న చిన్న ఫంక్షన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి టైం స్పెండ్ చేస్తూ గడిపితేనే కదండి మన యొక్క రిలేషన్స్ బాగా డెవలప్ అవుతాయి.
చెమ్మచక్కలాడే పడింది అంతానా.
మన పిల్లలకి మన ముందు తరాలకి కూడా మనం తీసుకెళ్ళగలుగుతాము. చూడండి, చూసి కంటిన్యూ చేయండి వీడియోని. వాళ్ళిద్దరూ మా కజిన్స్ అండి, కిరణ్ అండ్ శైలజ. వీళ్ళు నాకు కాలేజ్లో సూపర్ సీనియర్ ఒకళ్ళు, సీనియర్ ఒకళ్ళునండి వీళ్ళిద్దరూను. నాతో పాటు చదువుకున్న పైడా కాలేజ్ ఫ్రెండ్స్కి వీళ్ళని రికగ్నైజ్ చేశారేమో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తిను శైలజ సూపర్ సీనియర్, పక్కనున్నది వాళ్ళ బ్రదర్ కిరణ్,
అదొకలాగా అయిపోతానేమో నిజంగానే. అదోలాగా అయిపోతానేమో ఏంటో అంటున్నాను.
మాకు సీనియర్ అనమాట. ఒక్కసారి పైడా కాలేజ్లో చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే గుర్తుపట్టి ఉంటే కనుక ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లోని. అక్కడ అంతా కూడా అయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యామండి.
cousin's మనం అలాగా కాసేపు టైం స్పెండ్ చేసిన, అప్పుడప్పుడు స్పెండ్ చేసినా కూడా అదొక చాలా రిఫ్రెష్మెంట్గా ఉంటుందండి మైండ్కి అది అంతా కూడాని. ఈ విధంగా మీలో ఎంతమంది మీ కజిన్స్తో స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, thank you for watching my video.